ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ సమయంలో ఆరోగ్యానికి మీ అంకితభావం అనేక వ్యాధుల నుండి బయటపడడానికి ప్రభావవంతంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో యోగా మరియు వ్యాయామం చేయాలి. వీలైనంత వరకు ఆకుకూరలు తినండి. అలాగే ఈ వారం మీరు అనేక వనరుల నుండి ప్రయోజనం పొందుతారు. తగిన అవకాశాన్ని తీసుకొని మీరు దాన్ని పెట్టుబడిలో పెట్టాలని కూడా నిర్ణయించుకోవచ్చు. మీరు ఏదైనా పెట్టుబడి పెట్టడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల భవిష్యత్తులో మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. ఇంకా మీరు ఈ వారం సమస్యల్ని అధిగమించగలుగుతారు. ఈ కారణంగా మీరు వాటిని పిక్నిక్ కోసం లేదా బయట నడక కోసం తీసుకువెళ్ళడానికి కూడా ప్రణాళికలు చేస్తారు. అలాగే కుటుంబంలో ఇంటిలో పెద్ద సభ్యులు ఇష్టపడతారు. ఈ వారం అనేక శుభగ్రహాల ప్రభావంతో మీ సంకల్ప శక్తి బలోపేతం అవుతుంది. దీని సహాయంతో మీరు మీ వృత్తి జీవితంలో కొత్త విజయాన్ని సాధించగలుగుతారు. ఇంకా ఈ సమయంలో మీరు ఇలాంటి అనేక అవకాశాలని పొందబోతున్నారు. కెరీర్ పరంగా మీ రాశి చక్రం యొక్క యజమానులకి ఈ సమయం చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు ఈ వారం ఖాళీ సమయాన్ని సరిగ్గా ఉపయోగించడం ద్వారా వారి జ్ఞానాన్ని పెంచుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఆ ఖాళీ సమయాన్ని పడుకోకండి లేదా స్నేహితులతో సరదాగా గడపకండి. అలాగే వైవాహిక జీవితం ఈ సమయం మీకు కొంచెం కష్టమని రుజువు చేస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ భాగస్వామి నుండి ఇంకేమైనా ఆశిస్తారు, అది మీరు నెరవేర్చలేకపోతుంది. దానివల్ల మీ మధ్య కొంత వివాదం ఉంటుంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో శని ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. పదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీరు రహస్య వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు మరియు పెట్టుబడి పెట్టడానికి డబ్బును పొందుతారు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని కనుక చూసినట్లయితే ప్రతిరోజు పదకొండు సార్లు ఓం నమో నారాయణ అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి పదహారు, పంతొమ్మిది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.